Praise the lord. ముందుగా నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. అలాగే మీ అందరికి కూడా ప్రత్యేకంగా వందనాలు. బ్రదర్ సిస్టర్స్, మీ అందరికీ వందనాలు. మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మొన్నటి దినము ఈ యొక్క బైబిల్ గ్రంథంలోని కీర్తన కీర్తన కీర్తనలు మొట్టమొదటి అధ్యాయంలో మొట్టమొదటి వచనంలో అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దని చెప్పినాడు దేవుడు. ఆ మాట మీతో మాట్లాడాను, వీడియో కూడా పెట్టాను. అపహాసకులు ఎలా ఉంటారో, వారు ఏ పనులు చేస్తారు, వాళ్ళ దగ్గర కూర్చోవద్దు, చెడిపోతారని ఒక వీడియో పెట్టాను. ఈరోజు అదే కీర్తనలు మొట్టమొదటి కే అధ్యాయము కీర్తనలు మొట్టమొదటి వచనములో ఒక మాట ఉంది, మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ పరిశుద్ధమైన గ్రంథం చాలా పవిత్రమైనది. దాంట్లో మొట్టమొదటి అధ్యాయంలోనే మొట్టమొదటి వచనములోనే పాపులు మార్గమున నిలవక అనే మాట మనం చూస్తున్నాం. పాపులు మార్గాన్ని నిలవక అనే ఎందుకు దేవుడు చెప్తున్నాడంటే, ఈరోజు మీ అందరికీ కూడా ప్రపంచంలో ఎవరైనా సరే, అది బంధువులైనా, కుటుంబ సభ్యులైనా, రక్త సంబంధికులైనా, పాపాన్ని చేయొద్దు, అది చెయ్యొద్దు, ఇది చేయొద్దు, పాపం అనేది చేయకండి అని వారు చెబుతూ ఉంటారు. కానీ వారు ఆ పాపము నుంచి తప్పించలేరు. కానీ సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు ఆ పాపిని రక్షించడానికి ఎందుకు వచ్చాడు, ఆ పాపము నుంచి తప్పించడానికి ఎందుకు వచ్చాడంటే, ముందుగా ఈ పరిశుద్ధమైన గ్రంథాల్లో దేవుడు ఆ దివిని విడిచి రాక మునుపు తన భక్తుల ద్వారా ఈ యొక్క పరిశుద్ధమైన గ్రంథాన్ని తన ఆలోచనలతో రాయించాడు. పాపము చేసుకున్నవాడు పాపము చేస్తూ పాపుల మార్గాన్ని నిలవ నిలవక అనే మాట మనం చూసాం కదా. అక్కడ పాపము చేసిన వారి దగ్గర మనం నుంచుంటే ఖచ్చితంగా గంటా గడియ ఆ యొక్క పాపము చేయడానికి అవకాశం ఉంది. అందుకే పాపం ఎక్కడైతే ఉన్నదో అక్కడ నువ్వు ఉండొద్దు, నిలవద్దు, నుంచోడానికి వీల్లేదు, ఆ ప్రాంతంలో కూర్చోడానికి వీల్లేదు అని దేవుడు మాట్లాడాడు. నైంటీ నైన్ పర్సెంట్ ఈ లోకంలో ఉన్నవాడు చాలామందిని పడగొట్టేశాడు. వాడు వాడి ద్వారా ప్రపంచంలో ప్రజలందరినీ కూడా పాడు చేయాలని, దేవుడు బిడ్డలను కూడా పాడు చేయాలని ఆలోచనలతో ఉన్నాడు వాడు. ఒక దినము నా సొంత ఫ్రెండే, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నా సొంత ఫ్రెండే, నీకు నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటున్నావు కదా, అన్నీ మానేసావు కదా, నేను నీకు ఫ్రెండ్నైతే నాతో రా, నేను వైన్ షాప్లో మంత్ అవుతాను, నీకెంత సెల్ఫ్ కంట్రోల్ ఉందో నేను చూస్తాను అని వాడు చెప్పాడు. నాకు బెస్ట్ ఫ్రెండు ఆయన చనిపోయాడు, వెంకటేష్ అని. వైజాగ్లో అంద వైజాగ్లో అందరికీ తెలుసు. నేను ఇప్పుడంటే తెలంగాణ ప్రదేశానికి వెళ్ళిపోయాను. తెలంగాణ నుంచి వైజాగ్ వస్తున్నాను, వైజాగ్ నుంచి తెలంగాణ వెళ్తున్నాను. అప్పట్లో ఫస్ట్ ఫ్రెండ్ వాడు. నేను దేవుణ్ణి నమ్ముకున్నాక వాడిని కలిసి చాలాసార్లు సువార్త చెప్పాను. వెంకట్, మందు మానేరా, దానివల్ల ప్రమాదం అని చెప్పాను. వాడు ఎంత చెప్పినా వినలేదు. ఒకరోజు నేను వెళుతుండగా ఆ మాట వాడు చెప్పాడు నాకు. ఏం చెప్పాడంటే, నువ్వు నా ఫ్రెండ్ అయితే నాతో రా, నిజంగా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, నీకు ఎంత సెల్ఫ్ కంట్రోల్ ఉందో చూస్తానని చెప్పాడు. సరే, వాడి మాట నేను ఎందుకు కాదనాలి, వాడికి సువార్త ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి వెళ్ళడం అయితే వెళ్ళాను. వాడు తాగుతున్నాడు. నిజంగా చెప్తే నమ్మరు, అక్కడ ఒక్క మూడు నిమిషాలు కూడా కూర్చోలేకపోయాను. లోపల ఆత్మ గర్దించింది, నువ్వు మనుషుడి మాట విని ఆ యొక్క బురదలోకి వెళ్ళావు, దుష్టుడు లోకంలో ఉన్నవాడు నిన్ను పడగొట్టాలని చూస్తున్నాడు, జాగ్రత్త అని దేవుడు గర్దిస్తూ ఇదే మాట, పాపుల మార్గాన్ని నిలవక, పాపులున్న చోట చూడండి ఆ మాట నేను మొట్టమొదటి వచనం నేను చదువుతున్నాను చూడండి. దుష్టులు ఆలోచన చప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాస్యకులు కూర్చున్న చోట కూర్చుండక. ఇది కూడా కొంత అపహాస్యకమే. అక్కడ మరి దేవుడికి విరుద్ధంగా కూర్చుంటున్నారు. మందు తాగి చనిపోవడానికి, పాపానికి వాళ్ళు అక్కడ పాపానికి లోనైపోతున్నారు. అప్పుడు దేవుడు నన్ను గద్దించి ఇదే మాట, పాపుల మార్గాన్ని నిలవద్దు, అక్కడ కూర్చోవద్దు కూడా, ఆ మార్గంలో నడవద్దు కూడా అని దేవుడు మాట్లాడాడు. ఎందుకు దేవుడు మాట్లాడాడంటే పాపం వల్ల వచ్చేది మరణం అని రోమపత్రికలో ఈ మాట కూడా మీకు చదివి వినిపిస్తాను. రోమపత్రికలో ఆరో అధ్యాయంలో ఒక మాట ఉందండి. అది చాలా పవిత్రమైన మాట. ఈ మాట చాలామందికి తెలియక కొంతమంది క్రైస్తవులు కూడా ఫ్రెండ్స్తోని తిరుగుతూ నా ఫ్రెండే అని వాడు సిగరెట్ కాలిస్తే పక్కనే ఉంటున్నారు, వాడు మందు తాగితే పక్కనే ఉంటున్నారు. దానివల్ల ఒక దినం వీళ్ళు కూడా వారిలోకి వెళ్ళిపోతున్నారు. ఒక దినం ఇంకో విషయం తెలుసా, నేను తిరుగుతున్న సమయంలోనే ఒక వ్యక్తి, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తే, కలిసి కొన్ని పనుల మీద తిరిగేటప్పుడు నాతో పాటు ఒక దేవుణ్ణి నమ్ముకున్నాడు ఒక అతను, దాంతోపాటు ఒక అన్యుడు ఉన్నాడు, మా కేసులో అబ్బాయి ఉన్నాడు. సరే, రెండు మూడు సార్లు కలిసినప్పుడు వారితో పాటు కారులో వెళ్ళాను. వెళ్ళేటప్పుడు కారులో అబ్బాయి తాగుతున్నాడు. ఒక అబ్బాయి, బ్రదర్ మనం క్రైస్తవులం కదా తాగకూడదు అని చెప్పినప్పుడు ఎవరు చెప్పారని తిమోతి పత్రికలో ఒక వచనం చూపించి తాగొచ్చు బ్రదర్ అని అన్నాడు. అంటే చూసారా దుష్టుడు ఎలా వెంటాడుతున్నాడు. దేవుడేమో తాగొద్దు అన్నాడు, పాపుల మార్గాన్ని నిలవద్దు, నడవక, కూర్చోక అని చెప్పాడు. ఈ లోకంలో ఉన్నవాడు ఏదో విధంగా దేవుడి బిడ్డలను కూడా చెడగొట్టాలన్న ఆలోచనలతో ఉన్నాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా బ్రదర్ సిస్టర్స్, చాలామంది సిస్టర్స్ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు అష్టచమాట ఆడుతున్నారు. చాలామంది సిస్టర్సే ఈ ఈ వీడియో గేమ్స్లోని ఈ పనికిరాని గేమ్స్ వల్ల లోనైపోయి దేవుడికి సమయం ఇవ్వకుండా దుష్టుడికి దుష్టుడు ఆలోచనలు చొప్పున నడుస్తూ, అదే కీర్తనలో ఉంది, దుష్టుడు ఆలోచనలు చొప్పున నడవద్దు అనే మాట మనం చూస్తున్నాం. చాలామంది ఇలాగా దుష్టుడు ఆలోచనల చొప్పున చిక్కిపోయి దుష్టుడు ఆలోచనల చొప్పున నడవక వారితో ఉండి వారి ఆలోచనల ద్వారా చాలామంది పడిపోతున్నారు. సిస్టర్స్, ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులుగా దేవుడు బిడ్డగా మారు మనసు పొందుకున్న నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు చెప్పాడు, ఏడ్చే వాళ్ళతో ఏడవండి, నవ్వే వాళ్ళతో నవ్వండి, అందరి కొరకు ప్రార్థన చేయండి, తప్పులేదు, అందరి కోసం చేయాలి మనం, మన ధర్మం. ఏడ్చే వాళ్ళతో ఏడవండి, నవ్వే వాళ్ళతో నవ్వండి అని చెప్పి సినిమాకి వెళ్ళి వాళ్ళు అపహాసకుల దగ్గర కూర్చుంటారు, వాళ్ళు నవ్వుతూ ఉంటారు, జోకులు వేస్తుంటే వీళ్ళు నవ్వుతూ ఉంటారు, వారితో పాటు నువ్వు కూర్చో, నువ్వు నవ్వుతూ పాడైపోతావా? అది కాదు. ఒక దినము కలుసుకుంటప్పుడు సంతోషంగా మాట్లాడుకుంటప్పుడు ఫ్యామిలీ కోసం కానీ కొన్ని సందర్భాల్లో కానీ కొన్ని సమ ఒక విషయాలు మాట్లాడుకుంటప్పుడు చిన్నప్పుడు సంగతులు కానీ మాట్లాడేటప్పుడు సంతోషంగా నవ్వుకోవడంలో తప్పులేదు. ఒకళ్ళ బాధల్లో ఉంటే వారిని ఓదారుస్తూ దేవుడి మాటలు చెప్పు చెప్తూ వారి కొరకు ప్రార్థన చేసే భాగ్యం కూడా మనకుంది. ఒకళ్ళ బెస్ట్ ఫ్రెండ్ బాధపడుతున్నప్పుడు నాకు కూడా కన్నీరు వస్తాయి. ఒక్కో టైంలో కొంతమంది ఫ్రెండ్స్ బాధపడేటప్పుడు నాకు కూడా కన్నీరు వచ్చాయి. కొంతమంది ఫ్రెండ్స్ చనిపోయేటప్పుడు కూడా ఏడ్చాను. తప్పులేదు. దేవుడు నిన్ను చీకటి నుంచి వెలుగులోకి తీసుకొచ్చాడు కనుక జాగ్రత్త అనే మాట చాలా. మొన్న పరిశుద్ధులుగా ఉండండి అని ఒక వీడియో తీశాను, ఒక వీడియో పంపించాను. పరిశుద్ధులుగా ఉండండి, పరిశుద్ధులుగా ఉండాలి, పాపంతో కాదు. పాపం ఉన్న చోట ఉండకూడదు, ఎక్కువసేపు కూర్చోకూడదు. అయితే ఇంకొక మాట, ఈ పాపులు మార్గాన్ని నిలవక అని ఎందుకన్నాడంటే ఇక్కడ ఒక మంచి మాట ఉంది రోమపత్రికలో చూడండి. పాపం వల్ల ప్రమాదం ఉందని దేవుడు హెచ్చరిస్తున్నాడు. రోమపత్రిక ఆరో అధ్యాయంలో ఇరవై మూడో వచనం, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణం, చూడండి, మరణం అయితే దేవుని కృపావరమే ప్రభువైన యేసు క్రీస్తునందు నిత్య జీవం. దేవుడు కృప, నీతో దేవుడు మాట్లాడేటప్పుడు, దేవుడు నిన్ను గద్దించేటప్పుడు నువ్వు కావాలి గనక అక్కడి నుంచి తప్పించుకో అని ఎప్పుడైతే ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడో దేవుడు, దేవుడు నీకు నిత్య జీవం ఇవ్వాలని ఆలోచన కలిగిన వాడు. దేవుడు కృపావరం అంట నిత్య జీవం. ఆయన కృప నీకు ఉంది గనక నిన్ను అక్కడ గర్దిస్తున్నాడు బయటికి రా అని. ఒక దినం నన్ను గర్దించాడు అక్కడి నుంచి. ఒక దినము ఈ కారులో వీళ్ళు తాగుతుంటే అక్కడి నుంచి కూడా బయటకు తప్పించాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దేవుడికే నేను చోటిచ్చాను. యాకోబు అధ్యాయం చదువుకోండి, నాలుగో అధ్యాయంలో ఏడో వచనంలో ఉంటుంది. దేవునికి మనం లోబడి ఉంటే అపవాది మీ దగ్గర ఉండడు, పారిపోతాడు. మనము దేవుడికి చోటు ఇచ్చినట్టు నటి ఉంటూ అపవా అప అపవాదికి అవకాశం ఇచ్చామనుకోండి. అందుకే ఎఫెషియల్ నాలుగో అధ్యాయంలో ఉంది ఇరవై ఏడు, అపవాదికి చోటు ఇవ్వద్దు అని. మనం కానీ అపహాసకుల దగ్గర కూర్చుంటే చోటు ఇచ్చినట్టే, ఖచ్చితంగా ఒక దినము నిన్ను పడగొడతాడు. ఈ విషయం తెలుసుకొని క్రైస్తవులుగా జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధులుగా జీవించాలి అనుకుంటే అలాంటి మీ ఫ్రెండ్స్లో కానీ ఎక్కడైనా సరే అలాంటి వారు ఎదురయ్యేటప్పుడు వారి కొరకు ప్రార్థన చేయడమే తప్ప ఇంకొక విషయము మీ ఆలోచనలో ఉండకూడదు. ఎందుకు క్లియర్గా మాట్లాడాడు అంటే దుష్టులు ఆలోచనలు చొప్పున నడవద్దు, అస్సలు ఆలోచనలతో నడవకూడదు. నీవు పాపుల మార్గములో నిలవక నడ నిలవద్దు, నుంచున్నా చాలు అక్కడ ఒక్క దినము పడిపోతావు. అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండవద్దు. ఇలాంటి విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. దేవుడు బిడ్డగా నువ్వు ఎప్పటికెప్పుడు పరిశుద్ధులుగా ఉండి, పరిశుద్ధులై ఉండుటూ ఉండి ఉండి ప్రార్థన చేసుకుంటూ మెలకువగా ఉంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే దేవుడు నీ కుడిపక్కన ఉంటాడు. ఇది మాత్రం తెలుసుకోండి. నా జీవితంలో దేవుణ్ణి నమ్మి నమ్మే అనేక రకాల ఇబ్బందులు వచ్చాయి, అనేక రకాల సమస్యలు వచ్చాయి, అనేక రకాల అవమానాలు, నిందలు వచ్చాయి. అన్నింటి నుంచి తప్పించి ఈరోజు నన్ను సజీవుడిగా ఉంచి తన బిడ్డగా, తన సేవకుడిగా, తన సాక్షిగా, తన పాత్రగా ఎన్నుకొని కొన్ని కొన్ని ప్రదేశాల్లో దేవుడు నన్ను తీసుకువెళ్ళి తన వాక్యం చెప్తూ, సాక్ష్యం చెప్తూ నన్ను జీవింపజేస్తున్నాడు. ఆయన ఒక్కడే పోషిస్తాడు, ఆయన ఒక్కడే తప్పిస్తాడు, ఆయన ఒక్కడే ఆదుకుంటాడు, ఆయన ఒక్కడే నిన్ను నడిపిస్తాడు. ఎలా అంటే ఆయన మార్గంలో నడిపిస్తాడు. ఆయన మార్గంలో ఎటువంటి పాపం లేదండి. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో చదవండి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన మార్గంలో ఎటువంటి పాపం లేదు. ఆయన సత్యములో నిజమున్నది. ఎక్కడి నుంచి తప్పించుకో అంటున్నాడు. ఆయనే ఆయన కృపావరమే నిత్య జీవం ఇవ్వాలని నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాడు. అలాంటి గొప్ప దేవుడికి మనసులో చోటిచ్చి, హృదయంలో చోటిచ్చి, ఆలోచనలో చోటిచ్చి, నీ దేహంలో చోటిచ్చి ప్రతి విషయంలో మెలకువగా ఉండి ముందుకు వెళితే ఏనాడు కూడా నువ్వు పడిపో. ఈ మాటలు ఎంతమందికి మీకు నచ్చితే ప్రతి ఒక్కరు కూడా, ఒకవేళ అలాంటి వారు ఉన్నారేమో, దేవుణ్ణి నమ్ముకొని కొంతమంది సిగరెట్లు కాలుస్తుంటే పక్కన కూర్చున్నారేమో, దేవుణ్ణి నమ్ముకొని చాలామంది మందు తాగుతున్నారు, అలాంటి వారి దగ్గర నువ్వు కూర్చుని ఉన్నావేమో. చాలామంది అన్యులు తెలియక ఇష్టానుసారంగా ఉన్నారు, అనేక రకాల గేమ్స్ ద్వారా పాడైపోతున్న చోట మనం ఉన్నామేమో. జాగ్రత్త. ప్రతి విషయంలో దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు పాడైపోయినా వారిని గద్దించాలి. దేవుణ్ణి నమ్ముకోలేని వారు మన ఫ్రెండ్స్లో కొంతమంది పాడైపోతున్నా వారితో మనం అలాంటి దగ్గర కూర్చోకంట జాగ్రత్తగా ఉండి అక్కడ నిలవకంట, అక్కడ కూర్చోకంట, అక్కడ నడవకంట, ఆ ప్రాంతంలో వారితో నడవకంట మనం మెలకువగా ఉంటే ఖచ్చితంగా దేవుడు నీ కుడి పక్కనే ఉంటాడు. ఆయన నిన్ను నడిపించుకుంటాడు ముందుకి, తన పనిలో వాడుకుంటాడు. ఒక దినం ఆయన్ను చూసే భాగ్యం ఇస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, జాగ్రత్త పడండి, అందరి కొరకు ప్రార్థన చేయండి. God bless you all. Praise the Lord.